Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వెనీలా స్పాంజ్ కేక్ తయారు చేసుకుందాము. ఇది ఎగ్లెస్ అండి. చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో చూడండి, ఎంత స్పాంజీగా వచ్చిందో చూడండి. Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో బటర్ స్కాచ్ స్పాంజ్ కేక్ తయారు చేసుకుందాము. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో, కలర్ కూడా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంటది. బటర్ స్కాచ్ స్పాంజ్ కేక్ చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత ఫ్లఫీగా వచ్చిందో చూడండి, ఎంత బాగుందో. చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఫ్రీ చేసుకోవాలి, టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ చేసుకోవాలి. ఇలా అడుగు మందం ఉన్న గిన్నె తీసుకోవాలి, అప్పుడు కేక్ అనేది అడుగంటకుండా ఉంటుంది. సిమ్ము సిమ్ము కాకుండా మీడియం కాకుండా మధ్యలో పెట్టుకోవాలి. Ten to twelve minutes free చేసుకోవాలి. స్టాండ్ పెట్టుకోవాలి. పైనుంచి ఇందులో బయటికి పోకుండా ఇట్లా మూత పెట్టుకోవాలి. మూత పైన వెయిట్ పెట్టుకోవాలి. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ జల్లించుకుందాము. ఫస్ట్ మైదా తీసుకుందాము. పావు కేజీ మైదా తీసుకున్నాను. ఇది మనం తయారు చేసుకునేది హాఫ్ కేజీ స్పాంజ్. ఈ మైదా అనేది ఇట్లా ఇట్లా ట్యాప్ చేయకుండా, ఇది పౌడర్ కాబట్టి కిందికి పోతుంది కాబట్టి ఇట్లా చాక్తోని ఇట్లా అనుకొని ఇట్లా మెజర్ చేసుకోవాలి. బేకింగ్ సోడా ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వేసుకుందాం.
జల్లించుకోవాలి.
మైదా baking powder one tablespoon, one teaspoon వేసుకోవాలి. జల్లించుకుందాం. కేక్ ఇట్లా జల్లించుకోవడం వల్ల మధ్యలో ఏమైనా ఉన్నా కానీ అది ఉంటే కేక్ అనేది మంచిగా రాదు. ఇప్పుడు ఇది సైడ్కి పెట్టుకొని ఇప్పుడు వెట్టి ఇంగ్రీడియంట్స్ కలుపుకుందాం. హాఫ్ కప్ ఆయిల్ తీసుకుందాము. మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ అయినా తీసుకోవచ్చు. బటర్ తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మేము తీసుకున్న ఆయిల్ రైస్ బ్రాన్ ఆయిల్, హెల్త్కి చాలా మంచిది ఈ ఆయిల్. ఇప్పుడు హాఫ్ కప్పు మిల్క్ మేడ్ తీసుకుందాము. అమూల్ అయినా తీసుకోవచ్చు, నెస్లీ ఏదైనా తీసుకోవచ్చు మిల్క్ మేడ్. ఈ మిల్క్ మేడ్ ఆయిల్ మంచిగా బీట్ చేసుకోవాలి. ఇది బీట్ చేసుకుంటేనే పైకి అనేది మనం కేక్ బేక్ చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది పైకి రాదు. ఎలక్ట్రిక్ బీటర్ ఉన్న వాళ్ళు ఎలక్ట్రిక్ బీటర్ తోటి చేసుకోండి, లేని వారు ఇలా విస్కర్తో అయినా చేసుకోవచ్చు. ఈ ఆయిల్ ఈ మిల్క్ మేడ్ అనేది రెండు మిక్స్ అయ్యి మంచిగా మిక్స్ అయ్యి ఆయిల్ సపరేట్ కాకుండా అంతసేపు కలుపుకుంటూనే ఉండాలి.
ఈ విధంగా కలుపుకోవాలి. మీకు ఈ మిల్క్ మేడ్ షుగరు ఇంకా తక్కువ ఉంది అనుకున్న వాళ్ళు ఒక three tablespoon sugar add చేసుకోవచ్చు. షుగరు యాడ్ చేసుకుంటే ఆ షుగర్ కరిగిన దాకా ఇట్లా కలుపుతూనే ఉండాలి. పౌడర్ అనుకో తొందరగా కరుగుతుంది. ఇప్పుడు నేను ముప్పావు కప్పు పాలు తీసుకుంటున్నాను. ఇవి కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుందాం. ఇందాక జల్లించి పెట్టుకున్న మైదా, సోడా ఇవి ఇవి కూడా ఇందులో కొంచెం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఆ ఉండలు రాకుండా కొద్ది కొద్దిగా వేసుకున్నాం అనుకో తొందరగా అయిపోతుంది, ఉండలు రావు. కొద్ది కొద్దిగా పౌడర్ వేసుకుంటే కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాతకి ఇప్పుడు దీంట్లో ఎసెన్స్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది వెనీలా స్పాంజ్ కేక్ కాబట్టి వెనీలా ఎసెన్స్ వేసుకుందాం. ఇది హాఫ్ కేజీ ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి వన్ టీ స్పూన్ వేసుకుందాం. వన్ టీ స్పూన్ సరిపోతుంది. వన్ టీ స్పూన్ వేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ ఎసెన్స్ ఇందులో మొత్తం కలిసేటట్టు మంచిగా ఇట్లా కలుపుకుందాం. ఎక్కువసేపు కలపొద్దు, ఎక్కువసేపు కలిపితే కేక్ అనేది పొంగదు. ఒక వన్ మినిట్ కలుపుకుంటే సరిపోతుంది. ఇది ఇదే ఇదే ప్రాసెస్ కేజీ కూడా మనము దీన్ని డబల్ చేసుకోవాలి. పావు కేజీ అంటే దీంట్లో సగం వేసుకోవాలి. ఇప్పుడు మనం half K G sponge cake ready చేసుకుంటున్నాం. పేస్ట్రీ కేక్ అయితే ఈ హాఫ్ కేజీ సరిపోతుంది. టిన్నుకు ఆయిల్ అప్లై చేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు బటర్ పేపర్ వేసుకుందాం. ఇప్పుడు బటర్ పేపర్ వేసుకున్నాం కదా, దీనిపై నుంచి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందాం. ఈ బ్యాటరు ఈ టిన్ కేక్ టిన్నులో వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు గిన్నె అందులో పెట్టుకుందాం. మనం బ్యాటర్ ముందే ప్రిపేర్ ప్రిపేర్ చేసుకునే ముందే ప్రీహీట్ పెట్టుకున్నాం అనుకో కరెక్ట్గా టైం వేస్ట్ కాకుండా ఉంటుంది.
మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఇందులో ఆవిరి బయటికి రాకుండా దీనిపైన వెయిట్ పెట్టుకుందాం. ఒక థర్టీ ఫైవ్ మినిట్స్లో బేక్ అయిపోతుంది కేక్. ఫ్లేమ్ ఏమో సిమ్ టు మీడియానికి మధ్యలో పెట్టుకోవాలి. అలాంటి అప్పుడే అయితేనేమో థర్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. మీరు ఇంకో కొంచెం తగ్గించారనుకో, ఫ్లేమ్ తగ్గిస్తే ఇంకా టైం ఎక్కువ పడుతుంది. అయిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. మంచి కలర్ కూడా వచ్చింది. ఒక టూత్ పిన్ అన్న ఒక చాక్ అన్న తీసుకొని ఇట్లా కుచ్చి చూసినాం అనుకో, తడి తగలలేదనుకో, తడి ఏం లేదు, ఇప్పుడు కేక్ బేక్ అయిపోయింది. ఇంకా అట్లా కాకుండా ఇట్లా కూడా డైరెక్ట్ చూసుకోవచ్చు. కేక్ని ఇట్లా ప్రెస్ చేసినాం అనుకో, డౌన్ పోయి ఇట్లా పైకి వచ్చింది అనుకో, కేక్ మంచిగా బేక్ అయినట్టు. ఇందులోనే ఉంటే కలర్ చేంజ్ అవుతుంది. తీసి పక్కన పెట్టుకుందాం ఇప్పుడు కేక్ని. కేక్ మంచిగా బేక్ అయింది చూడండి. ఇట్లా అంటే కేక్ కిందికి పోయి పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు సైడ్గా ఇట్లా కట్ చేసుకున్నాం అనుకో, ఇట్లా ఇట్లా ఎడ్జ్గా ఇట్లా అనుకున్నాం అనుకో, కేక్ అనేది దీని నుంచి టిన్ను నుంచి ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. కేక్ కూల్ అయినాకనే ఇట్లా తీయాలి, వేడిగా ఉన్నప్పుడు అయితే తీయద్దు, బాగా కూల్ కావాలి. ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా బటర్ పేపర్ వేసినాం కాబట్టి ఎక్కువ మాడకుండా కూడా ఉంటుంది. మంచి కలర్ వచ్చింది కేకు, కలర్ కూడా మంచిగా వచ్చింది. కేక్ మంచిగా బేక్ అయింది చూడండి, ఎంత మంచిగా బేక్ అయిందో. స్పాంజీ స్పాంజీగా ఎంత బాగా వచ్చిందో చూడండి. కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ వెనిలా స్పాంజ్ కేక్ అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది హాఫ్ కేజీ కేక్ తయారు చేసుకున్నాము మనము. పేస్ట్రీకి అయితేనేమో హాఫ్ కేజీ స్పాంజ్ తీసుకుంటే వన్ కేజీ రెడీ అయిపోతుంది. ఈ రెసిపీని మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇది చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఓవెన్ లేకుండా, బటర్ లేకుండా, సోడా కూడా ఏం లేకుండా చేసింది. కేక్ చాలా బాగా వచ్చింది చూడండి, ఎంత బాగుందో, చూస్తేనే తినాలనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ తప్పకుండా చేయండి. ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ రీచ్ అవుతుంది. Thank you for watching. చూడండి.